నమస్తే అండి, నా పేరు పాగర్తి సుధాకరు, మాది కొత్త కొత్తూరు, నేలకొండపల్లి మండలం. రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న వడ్లు వేస్తే బోనస్ ఇస్తానని చెప్తే పెద్ద ఎత్తున రైతాంగం వేశారు. నేను కూడా కొంత కౌలు తీసుకొని వేసా. పెట్టుబడి ఎక్కువ అయినా కూడా పంట తక్కువ తేలింది. ఆ బోనస్ వస్తుందేమో చాలా సంవత్సరాల నుంచి, చాలా రోజుల నుంచి మేము ఆఫీసులో చుట్టూ తిరుగుతున్న బోనస్ పట్టలేదు. లావు వడ్లు పండిస్తే ఎక్కువ పంట వచ్చేది, దాన్ని సన్న వడ్లకి సబ్సిడీ వస్తుందంటే ఆశగా రైతాంగం అంతా కూడా బోనస్ ఆశతోని సన్న వడ్లు పండితే ఐదు వందలు బోనస్ వస్తుందని వేసాం. వేసిన సన్న వడ్లు పంటకు ఎక్కువ పెట్టుబడి పెట్టినా పంట తక్కువ తేలింది. అయినా ప్రభుత్వం నుంచి బోనస్ రావట్లేదు. మంత్రివర్యులు శ్రీనివాసరెడ్డి గారు దీన్ని కలగ చేసుకొని ఎమ్మటే రైతాంగానికి సన్న ఓట్లకు బోనస్ ఇప్పించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. లా ఓట్లు ఎక్కువ పండించే ఈ ప్రాంతంలో సన్న ఓట్లు వేస్తే బాగుంటుంది అన్నారు. పెట్టుబడి ఎక్కువ పెట్టుబడి పెట్టినా కూడా బోనస్ రావలేదు. అదేవిధంగా మళ్ళీ యాసంగి పంట వేశారు. యాసంగి పంట కూడా ఇంకొక రెండు నెలల్లో పంట చేతికి వస్తుంది. బోనసు ఇంతవరకు రాలేదు. మళ్ళీ యాసంగి పంట కూడా పెద్ద ఎత్తున పంటలు పండినాయి. రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని ఏదైతే ఉందో మన ఐదు వందల రూపాయలు బోనస్ వేయాలి. అదేవిధంగా అందరు రైతాంగానికి కూడా ఏదైతే రైతు భరోసా వేస్తారని చెప్పారు, ఎకరం అరెకరం రెండు ఎకరాల వరకే పడుతుంది, అందరు రైతాంగానికి రావాలి. రాష్ట్ర ప్రభుత్వం వాగ్దానం చేసింది కాబట్టి ఖచ్చితంగా రైతాంగానికి ఇది ఉపయోగం ఉంటేనే రేపు భవిష్యత్తులో ప్రభుత్వంకి ఆలోచన చేస్తారు కాబట్టి రైతాంగాన్ని ప్రభుత్వం చిన్న చూపు చూస్తుంది అనేది నేను తెలియజేస్తున్నాను.